శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. మనం పదమూడవ అధ్యాయంలో కార్తీక పురాణంలో ఉన్నటువంటి కన్యాదాన మహిమ అనేటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ కన్యాదాన మహిమను గురించి జానక జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి తెలియజేస్తూ, కార్తీక మాసంలో చేసేటువంటి దానాలకు అనంత ఫలితం ఉంటుందని చెప్పాను కదా రాజా. అలాగే ఎవరైనా కూడా కన్యని ఒక ఉత్తమమైనటువంటి వ్యక్తికి దానం చేసినా కూడా అనంతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పి ఆ యొక్క వశిష్ఠ మహర్షి చెప్తూ, దీనికి ఉన్నటువంటి ఒక పురాణ గాథను తెలియజేస్తాను అని చెప్పి చెప్పడం ప్రారంభించాడు. ఆ వంగదేశంలో సురవీరుడు అనేటువంటి ఒక క్షత్రియుడు ఉన్నాడు. ఆ క్షత్రియుడు ఒకానొకప్పుడు రాజ్యంలో అంటే ఇతర శత్రురాజులతో పోరాడుతూ ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడు తన భార్యను తీసుకొని అడి అడవిలోకి వచ్చి అక్కడ ఒక పర్ణశాలని, నర్మదా తీరాన ఒక పర్ణశాలని వేసుకొని అక్కడ జీవిస్తూ ఉన్నాడు. జీవిస్తూ తన అలా జీవిస్తున్నటువంటి సందర్భంలో వారిద్దరి యొక్క సాంగత్యంలో వామెకి వారికి ఒక బాలిక జన్మించింది. ఆ బాలిక అంటే ఒక చెప్పాలంటే ఒక క్షత్రియ వంశంలో జన్మించిన వారికి ఎటువంటి సౌకర్యాలు ఉంటాయి, కానీ అటువంటి సౌకర్యాలు ఏమీ లేకుండా అడవిలో ఆ యొక్క ఆ నర్మదా తీరాన ఆ బాలిక రోజు రోజు కానీ ఆమెలో ఆ చంద్రకళలు, ఆ దివ్య వర్చస్సు, ఆ క్షత్రియ కులానికి సంబంధించినటువంటి ఆ వర్చస్సు అవన్నీ కూడా ఉన్నాయి. ఆహారం తక్కువైనా కూడా ఆ చల్లని ఆహ్లాదకరమైన ప్రదేశంలో పెరుగుతూ దినదిన ప్రవర్ధమానమవుతూ ఆ యువతి ఆ యుక్త వయసుకు వచ్చింది. ఆ యుక్త వయసుకు వచ్చిన ఆమెను ఒకరోజు అలా అలా తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడే ఉన్న వానప్రస్థంలో ఉన్నటువంటి ఒక మునిశ్రేష్ఠుని బా యొక్క కుమారుడు ఆమెను చూడడం జరిగింది. చూడడం జరిగిన తర్వాత వారిద్దరూ మాట్లాడుకుని ఆయన వచ్చి ఎవరు ఆమెను వివాహమాడాలనేటువంటి కోరిక ముని బాలునికి కలిగింది. అప్పుడు వెళ్ళి ఆయన్ని అడుగుతారు. అంటే అప్పుడు చెప్తారు, ఎవరు మీరు ఏంటంటే ఆ సుర నేను వంగదేశానికి చెందినటువంటి రాజును, ఇప్పుడు సమస్త దరిద్రాల్లో ఉన్నాను, ఇక్కడ ఏదో అలా కాలక్షేపం చేసుకొని జీవిస్తున్నాను, నా దగ్గర ఏమాత్రం కొంచెం కూడా సొత్తు లేదు అని చెప్పి అంటాడనమాట. నా కుమార్తెను నీకు ఇచ్చి చెయ్యాలంటే నాకు అంతో ఇంతో మా అవసరాలకు సరిపడా ధనాన్ని ఇచ్చినట్లయితే చక్కగా నా కూతుర్నిచ్చి నీకు వివాహం జరిపిస్తాను అని చెప్తాడు. ఆ యొక్క ముని బాలుడు ఆ అమ్మాయి మీద ఉన్నటువంటి ఇష్టము చేత ఆ యొక్క నర్మదా తీర చెంతలో కూర్చొని ఘోరమైన తపస్సును చేసి కుబేరుని ప్రసన్నం చేసుకుంటాడు. కుబేరుని ప్రసన్నం చేసుకున్న తర్వాత ఆ కుబేరుడు అంత ధనాన్ని అతనికి ఇస్తాడు ఒక పాత్రలో పెట్టి, రాసులు బంగారు రాసుల్ని వాటిని ఇస్తాడనమాట. అది తీసుకొచ్చి మునిశ్రేష్ఠుడు మునిబాలుడు ఈ రాజు చేతిలో పెట్టి, ఇప్పుడు ప్రస్తుతం నీ కుమార్తెను నాకు ఇవ్వ ఇవ్వగలరా అంటాడు. చక్కగా అని చెప్పి ధనం వచ్చిందన్నటువంటి ఆనంద ఆనందంలో దాన్ని తీసుకొని దాచుకొని ఆమెకిచ్చి ఆయనకి వివాహం జరిపించి ఆ మునిబాలుడు అమ్మాయిని చేసుకుని వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాలు అందుకొని చక్కగా వాళ్ళు జీవనయానం సాగిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. సరే, మరి కొద్ది రోజుల కాల గమనంలో మరలా ఈ సురవీరునికి మరొక బాలిక కలిగింది. ఆ బాలిక కూడా దినదిన ప్రవర్ధమానమవుతూ ఉంది. కానీ మొదట రుచి మరుగున్నాడు కదా ధనం, అలాగే ఈ అమ్మాయి కూడా ఎవరైనా వరించి నాకు అంతకంటే ఎక్కువ ధనాన్ని ఇచ్చినట్లయితే తప్పకుండా వారికి ఇచ్చిన వివాహం చేస్తాను అనేటువంటి ఆలోచనలు ఉంటాడు. సరే, అలా కాలం సాగిపోతూ ఉంటుంది. ఒకరోజు ఆ దారి వెంట ఒక మునిశ్రేష్ఠుడు వెళ్తూ వెళ్తూ, మహారాజా ఎవరు మీరు, ఈ మహారాజా అండి ఎవరు మీరు ఏంటి అన్నప్పుడు ఆయన వృత్తాంతం చెప్తారు. మిమ్మల్ని చూస్తే మీ ఒక ముఖ వర్చస్సు క్షత్రియానికి సంబంధించిన విధంగా ఉంది, మీ ముఖ కవలికలు అవన్నీ కూడా, మీ విధానం కూడా అలానే ఉంది, అసలు మీరు ఎవరు ఏంటి అని అడుగుతాడు. అలా నేను వంగదేశానికి సంబంధించిన రాజుని, శత్రు రాజుల్లో ఓడిపోయి ఇక్కడ కాలం చేసుకుంటూ ఉన్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమార్తెను ఒక మునిశ్రేష్ఠుడికి ఇచ్చాను, అతను నాకు కొంత పైకాన్ని ముట్ట చెప్పాడు. ఎప్పుడు కూడా ఈ కన్యను కూడా ఎవరైనా అలా పైకం ఇచ్చిన ఎడల వాళ్ళకి ఇచ్చి వివాహం జరిపించాలని నిశ్చయించుకుంటున్నాను అంటాడు. అప్పుడు ఈయన అంటాడు, మనకి ఇక్కడ ముని ముని పొంగవుడు చెప్తాడు, రాజా నువ్వు చాలా వ్యతిరేకమైన ధర్మాన్ని ఆచరించావు. కన్యా కార్తీక మాసంలో చేసేటువంటి కన్యాదానం అనంత ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు కన్యను అమ్ముకున్న వాడికి స్వర్గంలో స్థానం లేదు. అంతేకాకుండా అలా ఎవడైతే చేశాడో వాడి వంశంలో ఉన్నటువంటి ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు కూడా మోక్షానికి అర్హత కాకుండా రౌరవాది నరకాల్లో పడిపోతారు. మీరు ఇప్పటికైనా మేలుకొని ఈ ఉండేటువంటి కన్యనైనా ఒక మంచి యోగ్యుడైనటువంటి వాడికి చూసి వివాహం జరిపించండి అని చెప్పి చెప్తాడనమాట.
లేదు లేదు, మీరు భలే చెప్తారే దానము ధర్మము అని, అసలు బ్రతికి ఉన్నప్పుడు అవసరమైనటువంటిది ధనమే కదా, ఆ ధనం లేకుండా ఉన్నప్పుడు ఎవరు గౌరవిస్తారు చేస్తారు? ఎప్పుడో చనిపోయిన కాక వచ్చేటువంటి ఆ పుణ్యం నాకెందుకు? ప్రస్తుతం నేను బ్రతికి ఉన్నప్పుడే నా జీవనానికి కావలసినటువంటిది ఏంటో నేను అన్నీ చూసుకొని సమకూరుకోవాలి కదా, అందుకని నేను కన్యాదానం చెయ్యను అని చెప్తాను. సరే, చేసేది ఏమీ లేక నీ ఇష్టం అని చెప్పి రాజు ఆయన మునిశ్రేష్ఠుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా సురవీరుడు కొద్ది రోజులు కాలగమనం చేసి కొద్ది రోజులకి అతను చనిపోతాడు. చనిపోగానే అతని యమభటులు తీసుకెళ్తారు. ఆయన యమలోకంలో చేరతాడు. చేరినప్పుడు అక్కడ ఎవరైతే కన్యని ధనానికి అమ్ముకున్నారో అసవ్రత శిష్య అనేది ఒకటి ఉంటుందట. ఆ విధంగా చేసి అతన్ని శిక్షిస్తారు. అక్కడ శిక్షిస్తున్నటువంటి సందర్భంలో ఇతను పూర్వీకుడైనటువంటి శత్రుకీర్తి అనేటువంటి ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఎంతో ధర్మ నిరతతో రాజ్యపాలన చేసి ఎక్కడ కూడా ఇంచైనా వెతుకుదామన్నా కూడా దోషము లేనంత విధంగా జీవించి స్వర్గానికి ఎగినటువంటి ఆయన స్వర్గలోకం నుంచి ఉన్నట్టుండి ఈ యమలోకానికి వచ్చి పడ్డాడు. యమలోకానికి వచ్చి పడగానే అక్కడ ఉండేటువంటి శిష్యులు అవి శిష్యులు చూసి ఆ శత్రుకీర్తి అంటాడు, ఒరే నేను కలలో కూడా ఎవ్వరికి ఎటువంటి ద్రోహము చేయలేదు, ఎటువంటి అధర్మ కార్యకలాపాలను చేయలేదు, అయినా నాకు ఎందుకు నేను ఇక్కడికి రాగబడ్డాను, ఏంటి నాకు ఈ శిష్య అని చెప్పి యమధర్మరాజు నిండు సభలో ఉండగా యమధర్మరాజును అడుగుతాడట. నా యమధర్మరాజా, మీరు సాక్షాత్ ధర్మమూర్తి, మీరు అందరి పట్ల ధర్మాల్ని ప్రవర్తించేవారు, కానీ నాలో ఏ దోషం ఉండుట చేత మీరు నన్ను ఈ యమలోకానికి తీసుకొచ్చారో నాకు కొంచెం తెలియజేయండి అని చెప్పి చాలా సవినయంగా అడుగుతాడనమాట. అప్పుడు యమధర్మరాజు అంటాడు, నాయనా నీవు ఏమీ చేయలేదు, కానీ నీ వంశంలో ఉన్నటువంటి వాడైన సురవీరుడు తన కన్యను అమ్ముకున్నాడు, అంతేకాకుండా మరో కన్యను కూడా అమ్ముకునేదానికి ఆశిస్తూ ఉన్నాడు. అతను చేసినటువంటి ఆ కన్యా విక్రయము చేతనే మీకు అటు మూడు తరాలు ఇటు మూడు తరాలు రెండు కూడా ఈ రౌరవాది నరకాల్లో ఉండాల్సి వచ్చింది అని చెప్పి, అయితే నా అనుగ్రహం చేత నీకు మానవ శరీరాన్ని ఇస్తాను, నువ్వు మరలా తిరిగి వెళ్ళి చక్కగా అమ్మాయికి కన్యాదానం చేసి, KarthikaMasam రాబోతుంది, చక్కగా అమ్మాయిని వివాహం జరిపించి రా, అప్పుడు మీకు అందరికీ చక్కటి ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి అని చెప్తాడు. సరే, ఆ యమధర్మరాజు ఇచ్చినటువంటి వరం చేత ఆయన కిందకి రాబడతాడు. వచ్చి చక్కగా నర్మదా తీరంలో పర్ణశాలలో ఉన్నటువంటి ఆ యొక్క సురవీరుని భార్యను కుమార్తెను చూస్తాడు. చూసి వాళ్ళతో అన్ని విషయాల్ని మాట్లాడి చక్కగా సంభాషించిన తర్వాత వెతికి చక్కని సద్గుణాలు కలిగినటువంటి ఒక విప్రోత్తముడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు, కన్యాదానం చేస్తాడు. చేసిన తర్వాత వారిద్దరూ చక్కగా ఉండగా ఇతను మరలా ఉత్తమ అది మహా జనక మహారాజా అంత కన్యాదానం చేసినందుకు అంతటి గొప్ప ఫలితం వస్తుంది. ఎవరైనా కార్తీక మాసంలో కన్యాదానం చేయడము అలా చేయకుండా అదే యొక్క ఇదిలో ఆబోతుకి వివాహం జరిపించిన అనంత ఫలితాన్ని పొందుతారు. అందుకని కన్యాదాన మహిమ అంత గొప్పది. కాబట్టి వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు ఆ కార్తీక మాసంలో మేము కన్యాదానం చేయాలనేటువంటి సత్సంకల్పాలతో ఎవరైతే ఉంటారో అలా దానం చేసినటువంటి వారికి ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి. ఇది కన్యాదాన మహిమ అని చెప్పి ఆ యొక్క వశిష్ఠ మహాముని జనక మహారాజుకు తెలియజేస్తూ వస్తున్నారు. అది ఈరోజు ఉన్నటువంటి పదమూడో ఒక అధ్యాయంలో ఉన్నటువంటి కథా వైభవం. ఓం శ్రీ శ్రీ సాయిరామ్.